పడుకోండి పడుకోండి. అన్ని మర్చిపోయి రేపు పూజ వెళ్దాం, రెండు వేలు ఎక్స్ట్రా తీసుకొని రా అన్నాడు. హీరోయిన్ ఎందుకు హీరో అంటే ఎందుకు పంపించాడు, నువ్వు వస్తాను నువ్వు వస్తేనే నేను పోతాను.
ఓ నాని భాయ్
సరే వస్తానని చెప్పు అని అనగానే ఒక సైడ్ కుక్క అరిచిన సౌండ్ వినిపిస్తుంది.
సుబ్బన్న ఓకేనా?
అది ఏమన్నా రాహుల్ గారు చూస్తాడు, అది కుక్క. యాక్షన్. చేతిలో టెడ్డీ బేర్ పైకి తీసుకోమ్మా. హలో అన్నారు. ఆ ఏంటి నైట్ టైం ఫోన్ చేసావు? కొంచెం క్యూట్గా నువ్వు పడుకున్నావు లేదని తెలుసుకుందామని. ఎక్కడ పడుకున్నావు? నువ్వే గుర్తుకొస్తున్నావు. అంత లేదులే. ఇంట్లో ఎవరు లేరా? ఉన్నా, నేను కూడా మెడ మీద పడుకున్నా. అవునా, వచ్చానా మరి? ఏ ఆ రోజుల్లో తల్లి తినడానికే? మళ్ళీ ఒకసారి మా ఏ ఆ రోజుల్లో తల్లి తినడానికే? Very good. ప్రేమను తన్ను తిట్లు పడకుండా ప్రేమను ఎవరు గెలవలేరు. నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా అన్నావు.